చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు, మీరు నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు, ప్రజా జీవితంలో ఉన్నారు, పరిపాలన చేశారు. మీరు ఈ రైతులకు న్యాయం చేసినట్టయితే ఈ గ్రామం తరపున, ఈ గ్రామస్తులందరి తరపున మీ విగ్రహాన్ని ఇదే సెంటర్ లో నిర్మించి మీకు సన్మానం చేసే కార్యక్రమము కరేడు రైతులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలా కాదని అధికారం ఉంది కదా అని చెప్పి దౌర్జన్యంగా భూములు లాక్కోవాలి, రైతులను బెదిరించాలి, పోలీసులను అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తే ఎంత దూరమైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా రైతులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు మాటిచ్చాను, మీ తరపున నేను పోరాటం చేస్తానని. రెండోసారి ఈ గ్రామానికి వచ్చి గ్రామ సభలో పాల్గొన్నప్పుడు మాటిచ్చాను, మీకు అండగా నేనుంటానని. మూడోసారి వచ్చినప్పుడు చెప్పాను, మీకు న్యాయం జరిగేటంత వరకు నేను మీ తరపున పోరాడతాను, అవసరమైతే నా ప్రాణాలు ఇచ్చైనా మీకు న్యాయం చేస్తానని ఆ రోజు చెప్పాను. మళ్ళీ ఈ రోజు చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నట్టయితే కరేడు రైతుల సాక్షిగా చెప్తున్నాను, కరేడు రైతులతో కలిసి ఇదే గ్రామంలో, ఇదే సెంటర్లో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ నేను ఎంతకైనా తెగించడానికి, ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను తప్ప ఏ ఒక్క రైతుకి అన్యాయం జరిగినా ఊరుకోననే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి మీ అందరి తరఫున విన్నవిస్తూ, రైతులకు న్యాయం చేస్తారా లేదా ఈ ఉద్యమాన్ని మరో రూపానికి తీసుకెళ్లి ఈ రాష్ట్ర చరిత్రలో ఒక ద్రోహిగా మిగిలిపోతారో మీరు తెలుసుకోవాలని చెప్పి.